మాతా శిశు సంరక్షణ ఆరోగ్య కేంద్రంలో గర్భిణీలకు సంపూర్ణ వైద్య సేవలు అందుతున్నాయని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. శనివారం మెదక్ జిల్లా కేంద్రంలో మాతా శిశు సంరక్షణ ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా పరిశీలించారు. ఆసుపత్రిలో నవజాత శిశువుల ప్రత్యేక విభాగాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. మెదక్ జిల్లా కేంద్రంలో మాతా శిశు ఆరోగ్య సంరక్షణ కేంద్రంలో జూన్ మాసంలో మాతా శిశు ఆరోగ్య సంరక్షణ కేంద్రంలో మూడు వందల యాభై ప్రసవాలు నిర్వహించామని, అంతేకాకుండా ఫ్యామిలీ ప్లానింగ్ సంబంధించి ఇప్పటి వరకు యాభై మేజర్ సర్జరీలు జరిగాయన్నారు. గత సంవత్సర కాలంలో సుమారు నూట యాభై నుండి రెండు వందల ప్రసవాలు జరిగేవని, ఇప్పుడు ఆ సంఖ్య ప్రతి నెల మూడు వందల నుండి నాలుగు వందలకు పెరిగిందన్నారు. ప్రతి పిహెచ్సి పరిధిలోని గర్భిణీలకు ట్రాక్ చేస్తూ వారికి ఆశా ఏఎన్ఎంలను అటాచ్ చేసి నూట రెండు వాహనాలు సన్నద్ధం చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు పెంచుతున్నామన్నారు.